ఇన్ని కేసులు, ఇన్ని సెక్షన్లు ఉన్న కంత్రి జగన్ రెడ్డి సంగతి ఏంటి? అరెస్ట్ ఎప్పుడు అంటున్నారు ప్రజలు. ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో సిబిఐ కోర్టు ఏడేళ్ల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. ఏపీ కర్ణాటక సరిహద్దులోని ఓబులాపురం మైనింగ్ కేసులో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు వేల కోట్ల అక్రమాలు జరిగినట్లు సిబిఐ తేల్చిన కేసులో శిక్ష పడింది. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పారదర్శకతకు పాతరేసి సొంత ప్రయోజనాలే ధ్యేయంగా వివిధ రూపాల్లో ప్రజాధనం కొల్లగొట్టిన ఉదంతాలు చూసి ప్రపంచమే నివ్వెరపోవాల్సి వచ్చింది. పలు కంపెనీలతో క్విడ్ ప్రోకో ఒప్పందాలను జగన్ రెడ్డి చేసుకుని భూములు, మైనింగ్ లీజులు, అడ్డగోలు అనుమతుల ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో లబ్ధి పొందిన పలు సంస్థలు ప్రతిఫలంగా జగన్ కంపెనీలలో వేల కోట్ల విలువైన పెట్టుబడులు పెట్టినట్లు సిబిఐ నిగ్గు తేల్చింది. ఈ వ్యవహారంలో జగన్ రెడ్డి పైన సిబిఐ దాఖలు చేసిన పదకొండు ఛార్జ్షీట్లలో నలభై మూడు వేల కోట్ల రూపాయలు అక్రమ లావాదేవీలు జరిగినట్లు ప్రాథమిక నివేదిక ఇచ్చింది ఎప్పుడో. వాటి ఆధారంగా ఈడీ నమోదు చేసిన మరో ఆరు మనీ లాండరింగ్ కేసులు సైతం విచారణలో ఉన్నాయి. నిజంగా జగన్ రెడ్డి తరహాలో ఏకంగా పదకొండు అక్రమాస్తుల కేసులతో మొత్తం ముప్పై ఎనిమిది కేసుల్లో నిందితుడిగా ఉన్న రాజకీయ నాయకుడు దేశంలోనే కాదు ప్రపంచంలోనే లేరని చెప్పాలి. కుట్ర, మోసం, నేరపూరిత నమ్మక ద్రోహం, లెక్కలు తారుమారు చేయడం, క్రిమినల్ మిస్ కాండక్ట్తో పాటు అవినీతి నిరోధక చట్టాల కింద జగన్ రెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. జగన్తో పాటు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని ఈ కేసులో ప్రధాన నిందితుడిగా సిబిఐ పేర్కొంది. అవినీతి భారతంలో కళ్ళు బైర్లు కమ్మే విస్మయకర అవినీతి గాథ ఆయనది. పదహారు నెలలు జైలు జీవితం గడపడం, పదకొండు ఏళ్లుగా బెయిల్పై ఉంటూ రాజకార్యాలు చేయడం, ముప్పై ఎనిమిది నేరాభియోగాల మూటను ఈపును కట్టుకుని ఐదేళ్లు రాజ్యం వెళ్ళడం జగన్ రెడ్డి నేర చరిత్ర కిరీటంలో కలికితురాయి. ఓబులాపురం మైనింగ్ కేసులో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల అక్రమాలు జరిగినట్లు సిబిఐ తేల్చిన కేసులో గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్ల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది కదా. మరి జాతి వనరులను గంపగుత్తగా దిగమింగి వేల కోట్ల సామ్రాజ్యం స్థాపించి ప్రపంచానికి ఆదర్శ పురుషుడిగా, ప్రజాసేవకుడి ముసుగులో జనోద్ధారకుడిగా ప్రచారం చేసుకుంటూ ఇన్ని కేసులు, ఇన్ని సెక్షన్లు ఉన్న జగన్ రెడ్డి కంత్రి సంగతి ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇన్ని ఛార్జ్షీట్లు, ఇన్ని సెక్షన్ల కింద కేసులు దేశంలో ఏ రాజకీయ నాయకుడిపై నమోదు కాలేదు కదా. జగన్ కంత్రిపై ఇన్ని కేసులు, ఇన్ని సెక్షన్లు ఉన్నాయి. ఈ కేసులు ఎప్పుడు తేలుస్తారు, దోషులను ఎప్పుడు శిక్షిస్తారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కోర్టుల ఆదేశాలతో జగన్ రెడ్డి అక్రమాస్తులపై సిబిఐ విచారణ చేపట్టి రెండు వేల పన్నెండు మార్చి ముప్పై ఒకటిన సిబిఐ మొదటి ఛార్జ్షీట్ను దాఖలు చేసింది. ఇందులో పదమూడు మంది నిందితులుగా పేర్కొంది. ప్రధాన నిందితులుగా ఏ వన్ జగన్మోహన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డిని చేర్చింది. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో రెండు వందల యాభై ఎకరాలలో ప్రత్యేక ఆర్థిక మండలిని నెలకొల్పి ఏపీఐఐసి ఎకరాకు ఇరవై లక్షల చొప్పున ధరను నిర్ణయించింది. తరువాత హెటిరో, అరవిందో కంపెనీల వారు తమకు ఒక్కొక్కరికి డెబ్బై ఐదు ఎకరాలు ఎకరం ఏడు లక్షలు కేటాయించాలని దరఖాస్తు చేశారు. రెండు వ్యవస్థలకు నూట యాభై ఎకరాలు కేటాయిస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉత్తర్వులు ఇచ్చాడు. దీని వలన సంస్థలకు పన్నెండు పాయింట్ రెండు ఆరు కోట్లు నష్టం జరిగింది. అరవిందో, హెటిరో సంస్థలు ఈ భూమిలో ఇరవై ఐదు ఎకరాల వంతున అనుబంధ సంస్థలకు కేటాయించారు. అరవిందో ఫార్మా కంపెనీ ఇండస్ట్రియల్ పార్కులో ముప్పై పాయింట్ మూడు మూడు ఎకరాలు పొంది అక్రమంగా ట్రైడెంట్ లైఫ్ సైన్సెస్కు సంస్థకు బదిలీ చేసింది. దీని వలన ఏపీఐఐసికి నాలుగు కోట్ల ముప్పై లక్షల నష్టం వచ్చింది. దీనికి ప్రతిఫలంగా అరబిందో సంస్థ మూడు కోట్లు ట్రైడెంట్స్ వారు ఏడు కోట్లు, మొత్తం పది కోట్లు జగన్ రెడ్డికి చెందిన సాక్షిలో పెట్టుబడిగా పెట్టారు. హెటిరో కంపెనీ పంతొమ్మిది కోట్ల యాభై లక్షల సాక్షిలో పెట్టుబడులు పెట్టింది. పలు సెక్షన్ల కింద C B I one twenty, four twenty, four zero nine, four seventy seven A అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్స్ పదకొండు, పదమూడు బై రెండు, పదమూడు బై ఒకటి సిడి అభియోగాలు నమోదు చేసింది యాక్ట్ నైన్టీన్ ఎయిటీ కింద. ఇక ఏప్రిల్ రెండు వేల పన్నెండు ఇరవై మూడవ తేదీన రెండవ ఛార్జ్షీట్ని సిబిఐ దాఖలు చేసింది. ఇందులో ముగ్గురు నిందితులు కాగా ఏ వన్గా జగన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డి షరామామూలే. జగతి విలువ పెంచి చూపించి డెలాయిట్ సంస్థ ఇచ్చిన నివేదికతో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు వచ్చిన వారిని బెదిరించారు. పెట్టుబడులు తిరిగి ఇవ్వడానికి అంగీకరించలేదు. ముప్పై నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలు టిఆర్ కన్నన్ ఐదు కోట్లు, మాధవ రామచంద్ర పంతొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు, ఏకే దండముడి పది కోట్లు జగతిలో పెట్టుబడులు పెట్టారు. దీనిపైన అభియోగాలు one twenty, four twenty, four sixty eight, four seventy one I P C act తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రెండు వేల పన్నెండు మే ఏడున మూడవ ఛార్జ్షీట్ దాఖలు చేసింది సిబిఐ. ఇందులో ఆరుగురు నిందితులుగా చేర్చగా ఏ వన్గా జగన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డి. రాంకీకి గ్రీన్ బెల్ట్ ఏరియాను రెండు వందల యాభై మీటర్ల నుంచి యాభై మీటర్లు తగ్గించడంతో ఆ సంస్థకు యాభై ఎనిమిది పాయింట్ తొంభై ఐదు ఎకరాల ప్రయోజనం చేకూరింది. ఫార్మాసిటీ లోపల ఉన్న తొమ్మిది వందల పద్నాలుగు ఎకరాలను ప్లాట్లుగా విక్రయించడం ద్వారా నూట ముప్పై మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలను అక్రమంగా పొందింది. జగతి పబ్లికేషన్లో పది విలువైన ఒక్కొక్క షేరును రాంకీకి చెందిన ఈఆర్ఈఎస్ టీడబ్ల్యూ సంస్థలు కొనుగోలు చేయడం ద్వారా పది కోట్లు పెట్టుబడులు పెట్టారు. నాలుగవ ఛార్జ్షీట్ రెండు వేల పన్నెండు ఆగస్టు పన్నెండున సిబిఐ దాఖలు చేసింది.
I P C section one twenty B, four zero nine, four one nine, four twenty, four sixty eight, four seventy one, four seventy seven అవినీతి నిరోధక చట్టం సెక్షన్ తొమ్మిది, పదకొండు, పన్నెండు, పదమూడు బై రెండు రెడ్ విత్ పదమూడు బై ఒకటి సిడి కింద అభియోగాలు నమోదు చేసింది. ఇందులో పద్నాలుగు మంది నిందితుల్లో ఏ వన్గా జగన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డిని చేర్చింది. రాష్ట్ర మంత్రివర్గం నాలుగు వేల ఎకరాలను వాన్పిక్ పోర్ట్స్ లిమిటెడ్ సంస్థతో ఒప్పందం చేసుకోగా మంత్రివర్గం ఆమోదం లేకుండానే ఇరవై ఎనిమిది వేల ఎకరాలకు ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఒప్పందంలో బీఓఓటి బిల్డ్ ఓన్ ఆపరేట్ ట్రాన్స్ఫర్లో ట్రాన్స్ఫర్ తొలగించి ఇరవై నాలుగు వేల ఎకరాల ఇండస్ట్రియల్ కారిడార్ను నిమ్మగడ్డ ప్రసాద్కు కట్టబెట్టడానికి కుట్ర పన్నారు. దీంతో క్విడ్ ప్రోకో పద్ధతిలో ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి రాయితీలు ఇచ్చారు. దీనికి ప్రతిఫలంగా జగన్ రెడ్డి సంస్థలో నిమ్మగడ్డ ప్రసాద్ ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు పెట్టుబడిగా పెట్టాడు. రెండు వేల పదమూడు ఏప్రిల్ ఎనిమిదిన సిబిఐ ఐదవ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. I P C section one twenty B, four zero nine, four one nine, four twenty, four sixty eight, four seventy one, four seventy seven A అవినీతి నిరోధక చట్టం సెక్షన్ తొమ్మిది, పదకొండు, పన్నెండు, పదమూడు బై రెండు read with one thirty one C D కింద అభియోగాలు నమోదు చేశారు. ఇందులో పదమూడు మంది నిందితుల్లో ఏ వన్గా జగన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డి ఉన్నారు. జగన్ సంస్థలో భారతీయ సిమెంట్స్లో దాల్మియా తొంభై ఐదు కోట్లు పెట్టుబడులు పెట్టినట్లు సిబిఐ నిర్ధారించింది. పది తొమ్మిది రెండు వేల పదమూడున ఆరో ఛార్జ్షీట్ సిబిఐ దాఖలు చేసింది. ఎనిమిది మంది నిందితుల్లో ఏ వన్గా జగన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డి ప్రధాన నిందితులుగా ఉన్నారు. బీసీసీఐ అధ్యక్షుడు శ్రీనివాస్కు చెందిన ఇండియా సిమెంట్ సంస్థ జగన్ సంస్థల్లో నూట నలభై కోట్లు పెట్టుబడులు పెట్టింది. ఇందుకు ప్రతిగా వైఎస్ రాజశేఖర రెడ్డి కడప జిల్లాలో రెండు ఎకరాల భూమిపై ఇండియా సిమెంట్స్కు ఉన్న లీజును పునరుద్ధరించి ఇదే సమయంలో కృష్ణానది నుండి ఇండియా సిమెంట్స్కు పది లక్షల గ్యాలన్ల నీటిని కేటాయిస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జీవో వన్ ఫార్టీ జారీ చేసింది. దీనిపై అభియోగాల sections one twenty B read with four twenty, four twenty అవినీతి నిరోధక చట్టం తొమ్మిది, పన్నెండు, పదమూడు బై రెండు, పదమూడు బై ఒకటి బి నమోదైనాయి. పది తొమ్మిది రెండు వేల పదమూడున ఏడవ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇందులో ఎనిమిది మంది నిందితుల్లో A one Jagan Reddy, A two Vijayasai Reddy ఉన్నారు. ఇందులో అభియోగాలు sections one twenty B, four twenty అవినీతి నిరోధక చట్టం thirteen by two read with thirteen D Raghurama సిమెంట్స్ను రెండు వేల ఐదులో జగన్ చేజిక్కించుకున్నాడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఆరులో భారతీయ సిమెంట్స్గా పేరు మార్చి కడప జిల్లా కమలాపురం, ఎర్రగుంట్ల మండలాల్లో పందిళ్లపల్లి, నల్లలింగంపల్లి రెండు వేల ముప్పై ఎనిమిది ఎకరాల సున్నపు గనులు కేటాయించింది. కేటాయింపుపై సిబిఐ సమగ్ర దర్యాప్తు చేసి ప్రత్యేక ఛార్జ్షీట్ దాఖలు చేసింది. పది తొమ్మిది రెండు వేల పదమూడున ఎనిమిదవ ఛార్జ్షీట్ను దాఖలు చేశారు. ఇందులో ఎనిమిది మంది నిందితులను చేర్చారు. ఇక్కడ కూడా A one Jagan Reddy, A two Vijayasai Reddy ప్రధాన నిందితులుగా ఉన్నారు. అభియోగాలు one twenty B read with four twenty అవినీతి నిరోధక చట్టం తొమ్మిది పదమూడు బై రెండు రెడ్ విత్ పదమూడు బై ఒకటి డి కేసులు నమోదయ్యాయి. పెన్నా ప్రతాప్కు చెందిన పిఆర్ ఎనర్జీ పయనీర్ హోల్డింగ్స్ లిమిటెడ్లు జగన్ కంపెనీలో అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులు పెట్టారు. అందుకు ప్రతిఫలంగా అనంతపురం జిల్లా తాడిపత్రి, యాడికి మండలాల్లో రెండు వందల ముప్పై ఎకరాలు ప్రాస్పెక్టింగ్ లైసెన్స్ మంజూరు. రంగారెడ్డి జిల్లాలో ఎనిమిది వందల ఇరవై ఎకరాల సున్నపురాయి గనుల లీజు పునరుద్ధరణ, బంజారాహిల్స్లో పయనీర్ హోటల్ నిర్మాణానికి నిబంధనలు సడలించి వైఎస్ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. పదిహేడు తొమ్మిది రెండు వేల పదమూడున సిబిఐ తొమ్మిదవ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఇందులో పద్నాలుగు మంది నిందితులుగా చేర్చగా షరామామూల్ ఏ వన్ జగన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డి. రెండు వేల ఎనిమిది మార్చిన ఇరవై ఆరున హడావుడిగా లేపాక్షి నాలెడ్జ్ హబ్ను తెరపైకి తెచ్చారు. తొమ్మిది నెలల్లోనే ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాల భూమిని లేపాక్షి నాలెడ్జ్ హబ్కు కట్టబెడుతూ రెండు వేల ఎనిమిది డిసెంబర్ ఇరవై రెండున ఏసీ రిపీట్ ఏపీఐఐసి ఒప్పందం కుదుర్చుకుంది. లేపాక్షి నాలెడ్జ్ హబ్ను పదివేల కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేస్తామన్న సంస్థ ప్రభుత్వం కేటాయించిన నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు ఎకరాలను తాకట్టు పెట్టి Punjab National Bank, S B I, I D B I, Canara Bank, Central Bank of India తదితర బ్యాంకు నుంచి ఏడు వందల తొంభై కోట్లు రుణం పొందారు. అభియోగాలు I P C one twenty B read with four zero nine, four twenty, four sixty eight, four seventy seven A పదకొండు, పన్నెండు, పదమూడు బై రెండు రెడ్ విత్ పదమూడు బై ఒకటి సి డి కింద నమోదు చేశారు. లేపాక్షి నాలెడ్జ్ హబ్ పేరుతో వేల ఎకరాలు దోచిపెట్టడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం పెద్ద మంత్రాంగమే నేర్పిందని సిబిఐ తేల్చింది. పదిహేడు తొమ్మిది రెండు వేల పదమూడున సిబిఐ పదవ ఛార్జ్షీట్ వేసింది. హిందూ ప్రాజెక్టుకి చెందిన హిందూ టెక్ శంషాబాద్ ప్రాంతంలో ఎకరం డెబ్బై లక్షల పలికే భూమిని ఎకరం ఇరవై లక్షలకే రెండు వందల యాభై ఎకరాలు కేటాయించింది. ఈ భూమిని IT SEZ కోసం కేటాయిస్తూ ఏపీఐఐసి ఒప్పందం కుదుర్చుకుంది. సెజ్ నిబంధనల ఒప్పందం పత్రాన్ని నెల రోజుల్లోనే మార్చి సెజ్ను నూట యాభై ఎకరాలను పరిమితం చేసి మిగతా వంద ఎకరాలను స్థిరాస్తి నిర్మాణాలు చేసుకుని అమ్ముకోవచ్చని వైఎస్ ప్రభుత్వం అనుమతి మంజూరు చేసింది. ఇందులో పది మంది నిందితులుగా చేర్చింది. ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి, ఏ టూగా విజయసాయి రెడ్డి ఉన్నారు. అభియోగాలు I P C one twenty B read with four zero nine, four twenty, four sixty eight, four seventy, ఫోర్ సెవెంటీ సెవెన్ ఏ అవినీతి నిరోధక చట్టం సెక్షన్ తొమ్మిది పదకొండు పన్నెండు పదమూడు బై రెండు రెడ్ విత్ పదమూడు బై ఒకటి సిడి కేసు నమోదు అయ్యాయి. ఈ విధంగా ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడిపై ఇన్ని ఛార్జ్షీట్లు, ఇన్ని అవినీతి ఆరోపణలు వచ్చిన దాఖలాలు లేవు. ప్రతి ఛార్జ్షీట్లోనూ ఫోర్ ట్వంటీ అంటే మోసం చేశాడనే కేసు నమోదైంది, దుర్మార్గుడనే కేసు నమోదైంది. అవినీతి రాజకీయ అక్రమార్కులకు, హంతకులకు సంకెళ్ళు వేయడంలో సిబిఐ, ఈడీ అసమర్థత, అలసత్వం, రాజకీయ జోక్యంతో బెయిల్పై బయటకు వచ్చి తాను దిగమింగిన జనం సొమ్ముతో రాజకీయ పార్టీ పెట్టి ధర్మప్రభువుగా ప్రచారం చేసుకుని అధికార పీఠం ఎక్కాడు జగన్ రెడ్డి. ఎల్లవేళలా కంటికి రెప్పలా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాల్సిన ముఖ్యమంత్రి ఎల్లలెరగని కుంభకోణాలతో జన ఖజానాకు చెందాల్సిన సమస్తాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడికి దోచిపెట్టిన తీరు భూతో నా భవిష్యత్ అన్న చందంగా మా సాగింది. కొడుకులు ముడుపుల తతంగాన్ని కళ్లకు కట్టే చిత్ర విచిత్రమైన అంశాలను ఎన్నింటినో వెలికితీసి పదకొండు ఛార్జ్షీట్లు వేసింది సిబిఐ. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరు ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. వేల కోట్ల ఆస్తులు జప్తు చేసింది సిబిఐ. మొదట్లో జగన్ రెడ్డి వంటి ఆర్థిక నేరగాళ్లకు బెయిలిస్తే దోపిడీకి లైసెన్స్ ఇచ్చినట్లేనని సర్వోన్నత న్యాయస్థానానికి చెప్పింది సిబిఐ. నీతి మాలిన మనుషులు కొందరు కుట్ర పన్ని పచ్చి స్వార్థంతో పనిగట్టుకుని అవినీతికి పాల్పడి ఖజానాకు విపరీత నష్టం కలిగించే ఇలాంటి ఆర్థిక నేరాలను ఉపేక్షించరాదని, దేశార్థిక ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరమైనవిగా వాటిని గుర్తించాలని జగన్మోహన్ రెడ్డి కేసులో సిబిఐకి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నేరగాళ్లను శిక్షించకపోతే మొత్తం సమాజమే అన్యాయమైపోతుందని మరో కేసులో సుప్రీం హెచ్చరించింది. ఇన్ని కోణాలున్న ఇలాంటి కేసును నేను చూడటం నా సర్వీస్లో మొదటిసారని మాజీ సిబిఐ డైరెక్టర్ ఏపీ సింగ్ వ్యాఖ్యానించారు. ఇంత తక్కువ సమయంలో ఇన్ని వేల కోట్లు ఎలా సంపాదించారని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ప్రశ్నించారు. జనాన్ని కొట్టి జగన్కి దోచిపెట్టడమే లక్ష్యంగా సాగిన వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన నిలువెల్లా అవినీతిమయం అని కాగ్ నివేదికలు అద్దం పట్టాయి. ఆయనకు సంబంధించిన కేసులు ఏళ్ల తరబడి జీడి పాకాలుగా సాగుతూ విచారణ అతిగతి ఉండటం లేదు. ఆ మధ్య ఎంపీగా ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు దానిపై సుప్రీంకోర్టుకు వెళ్ళగా జగన్పై సిబిఐ నమోదు చేసిన కేసులు అప్పటి వరకు మూడు వేల నలభై ఒక్క సార్లు వాయిదా పడినట్లు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. ఏది ఏమైనా నేరారోపణలు రుజువైతే జగన్కి ఏడేళ్ల నుంచి యావజ్జీవ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అంతటి ఘనాపాటి ఘన నిందితుడు నేడు అందరినీ అవినీతి పరులుగా చిత్రించేందుకు నిత్యం ఆరోపణలు చేయిస్తూ సొంత మీడియాలో అవినీతి అంటూ కూటమి ప్రభుత్వమే కథనాలు రాయిస్తున్నారు. ఈ జగన్ రెడ్డి నాకు బ్లాక్ కమాండోస్ రక్షణ కావాలంటూ కోర్టుకు వెళ్ళడం చిత్ర విచిత్రంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి వల్ల దేశానికి ప్రపంచానికి ప్రమాదం తప్ప జగన్మోహన్ రెడ్డి నీడను చూసే మనిషి కూడా ఈ ప్రపంచంలో ఎవడూ లేడు. అంతటి ఘన చరిత్ర కలిగిన జగన్మోహన్ రెడ్డి నాకు రక్షణ కావాలని చెప్పి కోర్టుకు వెళ్ళటం లేదా కేంద్రాన్ని కోరటం ప్రజల్ని విస్మయ విస్మయానికి గురి చేస్తారు. ఎందుకు జగన్ రెడ్డి గారు మీకు రక్షణ? మీ నుండి ప్రజలకి, రాష్ట్రానికి, దేశానికి రక్షణ కావాలి కానీ మీకు రక్షణ ఏంటి? అడగడానికి హాస్యాస్పదంగా లేదా? మీకు అడగడానికి సిగ్గు సిగ్గు లేకపోయినా వినేవాళ్ళకి చాలా హాస్యంగా ఉంది, నవ్వు తెప్పిస్తూ ఉంది. నమస్కారం.